ఏమైనా స్పెషలా?
స్పెషలే జొన్న సంగటి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఈరోజు మనము రేపటి గురించి జొన్నలు ఇప్పుడు నానబెట్టుకుందామండి. రాత్రంతా నానాలి జొన్నలు సంగటి గురించి, జొన్న సంగటి గురించి.
ఓకే.
ఇప్పుడు 2 కప్పుల నేను జొన్నలు తీసుకుంటున్నా.
హ్మ్.
2 కప్పుల జొన్నలు.
ఒక్కొక్కటి. 2.
ఇదండి 2 కప్పుల జొన్నలు తీసుకున్నా.
ఓకే.
ఇవి కడిగి మంచిగా 2-3 సార్లు కడిగి నానబెట్టేద్దాం.
రైట్.
ఈ కడుక్కొస్తాయి.
కడగడం అయిపోయిందండి?
అయిపోయింది కడగడము. 2-3 సార్లు కడిగిన ఇక రాత్రి అంతా నానాలే.
ఓకే. ఓకే.
రేపు చేసుకుందామండి. దీని Process అంతా రేపు చేసుకుందాం.
Right. రైట్.
ఈ మూత పెట్టి పక్కకు పెట్టేద్దాం రాత్రి.
రైట్. ఓకే. హలో అండి. ఏంటి ఇయాల స్పెషల్ ఈరోజు?
అదే జొన్న సంగటి. Hi friends, happy friendship day అందరికీ, నా యూట్యూబర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి అందరికీ, నా అక్కలకు చెల్లెలు అందరు నా ఫ్రెండ్స్ అందరు, నా యూట్యూబర్స్ అందరికీ మరొకసారి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఈరోజు మా సండే జొన్న సంగటి అండి. జొన్న సంగటి.
ఓహో! సూపర్.
ఇది ఇప్పుడు రాత్రి నానబెట్టుకున్నాండి. ఇవి రాత్రి నానబెట్టుకున్నాము.
ఆ!
ఇప్పుడు ఈ మధ్యాహ్నంకి ఈ జొన్న సంగటి చేసుకుందాం.
రైట్.
ఇవి ఏం చేయాలి, ఈ జాలీలు వేసి పెట్టేయాలి. జరసేపు నీళ్ళన్నీ ఒడిసినాక మిక్సీ పట్టుకుందాం.
ఆ!
కొంచెం రవ్వ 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 రాగి సంగటి సంగటి కూడా చేసుకుంటారు.
అచ్చా! ఓకే.
ఈ జొన్న సంగటి కూడా.
అవును. చాలామంది రాగి సంగటి తింటారు.
ఈ జొన్నలతోటి జొన్న బువ్వ అంటారు, జొన్న బువ్వ అంటారు.
అంటే జొన్న. హ్మ్.
అది ఉడికినాక ఇట్లా ముద్దలాగా చేస్తే జొన్న సంగటి అంటారు, అంతే.
ఓకే. అంతే. ఏం డిఫరెంట్ లేదు.
ఇది జర గాలి ఆరినాక జర మిక్సీ పట్టుకుందాం.
ఓకే.
ఇది జర గాలి ఆరే వరకు మనం ఏం చేద్దామంటే ఎసరు పెట్టుకుందాం.
రైట్.
ఎసరు పెట్టుకొని ఇది రుబ్బి అందులో వేద్దాం.
హ్మ్.
ఈ కడాయిలో చేసుకుందామండి మనము.
ఓకే.
ఇది 2 కప్పులు తీసుకున్నా కదా, ఇది కప్పు రెండు కప్పులు తీసుకున్నా. ఇది జొన్నలు.
ఆ!
4 కప్పుల నీళ్ళు పోసుకుందాం.
ఓకే.
జర ఎక్కువనే పోసుకోవాలి, ఎందుకంటే ఉడకాలి కదా అది.
ఆ! ఓకే. రైట్.
ఇదండి ఇట్లా జాలీలు వేసుకుంటే నీళ్ళన్నీ ఒడిసినాయి.
ఓకే.
ఒడిసినాక నీళ్ళన్నీ పోయినాక ఇలా మిక్సీలో వేసుకుందాం.
రైట్.
మిక్సీలో వేసి కొంచెం రవ్వ రవ్వ రుబ్బుకుందాం. ఉప్మా రవ్వ ఎట్లుంటుంది అట్లా రుబ్బుకుందాం సన్నగా కొంచెం.
Okay. ఆహా! ఓకే.
ఇదండి ఇట్లా కొంచెం కొంచెం సగం సగం వేసి రుబ్బుకోవాలి. ఒకటేసారి వేస్తే రాదనమాట, కింద అంతా గట్టిగా అయిపోతుంది, మీదంతా జొన్నలు జొన్నలు ఉంటుంది.
హ్మ్. ఆ!
ఇగో 2 సార్లు రుబ్బిన ఇట్లా, ఇగో ఇట్లా రావాలి.
ఓకే. హ్మ్.
చూపి, ఇగో ఇట్లా ఇట్లా రవ్వ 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 రావాలి.
ఓకే.
ఎంత మంచిగా పువ్వులాగా అయింది.
హ్మ్.
ఇది మనము ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం.
కొంచెం ఉప్పు వేద్దాం.
హ్మ్.
ఉప్పు వేసి గంట తీసుకుంటాం. సులుతున్నాయి కదా, ఇల్లు వేసేద్దాం.
ఆ! ఓకే.
కొంచెం కొంచెం వేసి కలపాలి. ఒకటేసారి వేస్తే కూడా ఉండలు కడుతుంది, ఉండలు కడుతుంది. ఇగో ఉండలు కట్టేసింది.
హ్మ్.
వెడల్పు ఇట్లా కడాయిలోనే చేసుకోవాలి, చిన్న దాంట్లో చేస్తే రాదు, అంత గట్టి కలపనీకి రాదు, ఏం రాదు.
హ్మ్.
ఉండలు అయితే మంచిగా ఇట్లా కలుపుకోవచ్చు. ఇదండి దీంతో ఇట్లా లుండలు కట్టకుండా మంచిగా ఇట్లా చేయాలి. ఇది ఉంది కదా, దీన్ని ఏమంటారు ఏమో, దీన్ని ఆలుగడ్డ స్మాష్ చేస్తారు కదా దీంతో.
ఓకే. ఆ! అవును.
ఆలుగడ్డ స్మాష్ చేసేది ఉంటుంది కదా, జాలి జాలిది, దాంతో ఇట్లా ఇట్లా అనాలి, లుండలన్నీ పోతాయి, ఉండలన్నీ పోతాయి అనమాట.
హ్మ్.
గంటతో వస్తలేదు దీంతో. అంటే చూడు ఎంత మంచిగా వచ్చింది. పోయేదాకా కొంచెం నెయ్యి వేసుకుందాం, ఒక
హ్మ్.
స్పూన్ నెయ్యి వేద్దాం.
ఓకే.
కలుపుకుందాం, మంచిగా టేస్ట్ ఉంటుంది జొన్న సంగటి.
జొన్న సంగటి.
ఇక గరిటెతో అయితే రాదు, ఇట్లయితే జొన్న బువ్వ అంటారు, జొన్న అన్నం అంటారు, ఉన్న ముద్దల్లాగా చేస్తే జొన్న సంగటి అంటారు, రాగి సంగటి అంటారు, జొన్న సంగటి.
జొన్న అన్నం గూడా అనొచ్చా? హ్మ్. హ్మ్.
రాగితో చేస్తే రాగి సంగటి.
ఓకే.
అండి మంచిగా నెయ్యి వేసినాం కదా, అంటుకుంటలేదు. కొంచెం నెయ్యి వేసుకొని ఇట్లా మంచిగా కలపాలి, కలుపుతూనే ఉండాలి. ఇట్లా గట్టి పడేదాకా కలపాలి.
హ్మ్.
కొంచెం ఈ మాదిరిగా ఉంటేనే ఫ్యాన్ కింద పెట్టేస్తే మొత్తం గట్టిగా వేస్తుంది. అప్పుడు మనం ముద్దలు చేసుకోవచ్చు, జొన్న ముద్దలు సంగటిలాగా.
ఓకే.
ఇది ఫ్యాన్ కింద పెట్టేసేస్తాం. ఉడికిపోయింది, మ్యాక్సిమం ఉడికిపోయింది ఇక. ఇట్లా అని చూడాలి, ఉడికిపోయింది. లేకుంటే రవ్వ ఉడకడానికి జర టైం పడుతుంది కదా జొన్న రవ్వ ఉడకనికే, అందుకే కొంచెం సిమ్లో పెట్టి ఇప్పుడు జర చల్లగా అయ్యేంత వరకు మనం మటన్ గ్రేవీ చేసుకుందాం.
హ్మ్. ఇప్పుడేం చల్లగానా ఫ్యాన్ కింద?
ఇదండి, అది చల్లగా కావడానికి ఫ్యాన్ కింద అయితే పెట్టేసిన రాగి జొన్న సంగటి. కొద్ది మటన్ గ్రేవీ చేసుకుందాము. ఫస్ట్ కొంచెం నూనె పోసుకుందాం.
ఓకే.
ఇదండి, నేను పావు కిలో మటన్ తీసుకున్నా.
హ్మ్.
ఈ పావు కిలో మటన్ తీసుకున్నా కదా, ఇది మటన్ కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఇది ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, హాఫ్ నిమ్మకాయ, టమాటా, ఇవి కొత్తిమీర, ఇది కారం, పసుపు, కస్తూరి మేతి వేసి చేసుకుందాం మటన్ గ్రేవీ.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదండి, నూనె అయితే కాగింది, ఇది వేసేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందామండి.
ఓకే.
ఇదండి, ఇది ఉల్లిగడ్డ అయితే కొంచెం మగ్గింది, కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం.
Okay.
ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం.
రైట్.
పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని
ఆ!
ఈ మటన్ వేసేద్దాం దీంట్లో.
రైట్. ఓకే.
కొంచెం ఫ్రై కావాలి, మటన్ వేసేద్దాం.
ఓహో!
కొంచెం పసుపు వేద్దాం,
పసుపు,
కొంచెం కొత్తిమీర వేద్దాం.
కొత్తిమీర. ఓకే.
కొత్తిమీర, ఈ పసుపు, అల్లం ఎల్లిగడ్డ కొంచెం మగ్గాలి. ఇది మంచిగా కొంచెం మగ్గినాక కారం, పసుపు అంతేసి మళ్ళీ కొంచెం మగ్గనిద్దాం.
ఓకే.
కొంచెం సేపు మగ్గనిద్దాం. నీళ్ళన్నీ వదిలి ఇదండి, ఇక ఎంత మంచిగా ఉడికింది చూడు, నీళ్ళంతా వదిలింది.
ఓహ్! హ్మ్. హ్మ్.
ఇదే దీంట్లో ఇప్పుడు మనం కారము, ధనియాల పొడి వేసి జర్ర ఇంకా కొంచెం సేపు నూనెలో మగ్గనిద్దాం.
ఆ! ఓకే.
2, 3, 4 వేస్తున్నాం. కొంచెం ధనియాల పొడి,
హ్మ్.
2 స్పూన్ల ధనియాల పొడి, చిన్న చిన్న స్పూన్
చిన్న స్పూన్.
కలిపి మళ్ళీ జరసేపు ఇట్లనే కొంతసేపు మంచిగా మగ్గనిద్దాం.
హ్మ్.
దీంట్లోనే కొంచెం కస్తూరి మేతి వేద్దాం.
ఓకే.
ఇదండి కొంచెం కస్తూరి మేతి, ఇది కూడా నూనెలో మగ్గుతుంది మంచిగా.
హ్మ్.
కొంచెం వేసి కొంతసేపు మంచిగా నూనెలో మగ్గనిద్దాం.
హ్మ్.
పెట్టేద్దాం, మూత పెడదాం. ఇది మగ్గే వరకు, ఇది నూనెలో మగ్గే వరకు మనం టమాటాలు రెడీ చేసుకుందాం. కోసి టమాటాలు ఒక 4-5 టమాటాలు కోసి రెడీగా పెట్టుకుందాం.
ఓకే. హ్మ్. ఓకే.
ఇదండి, ఇక మంచిగా నూనెలో మగ్గింది.
ఓహ్!
ఇదైతే మంచిగా ఆయిల్ మీదకి వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేయాలి దీన్ని.
ఆయిల్ తేలింది. హ్మ్.
అప్పుడే ముక్కకు మంచి కారం, ఉప్పు అనేది మంచిగా అంటుతుంది అన్నమాట. తర్వాత ఇక ఇది వేసేద్దాం, టమాటా వేసేద్దాం.
ఓకే.
టమాటా వేసి కొంచెం టమాటా కూడా మగ్గనియాలి, కొంచెంసేపు మగ్గాలి టమాటా కూడా. వెంబడే నీళ్ళు పోస్తే ఏమవుతుందంటే టమాటా ఉడకదు అన్నమాట.
హ్మ్.
వెంబడే నీళ్ళు పోసినా అనుకో ఇట్లనే ఉంటుంది, టమాటా టమాటా ఉంటుంది. కొంతసేపు మగ్గనిద్దాం. చూద్దామండి టమాటా ఉడికిందా లేదా.
ఓహో!
ఉడికిపోయింది మొత్తముగా, నూనె కూడా పైన తేలింది.
హ్మ్. హ్మ్.
ఇందులో ఏం చేద్దామంటే కొన్ని వేడి నీళ్ళు పోసేద్దాం.
ఓకే.
గ్రేవీ రావడానికి
ఆ!
మన వేడి నీళ్ళు కాగబెట్టి పెట్టిన మనకి ఎంత గ్రేవీ కావాలో అంత నీళ్ళు పోసేసుకుందాం.
హ్మ్. ఓకే.
వేడి నీళ్ళే పోయాలి, చల్ల నీళ్ళు పోయొద్దు.
అచ్చా! Gravy gravy.
Gravy ఇదండి ఎంత మంచిగా అయింది చూడు. ఇందులో ఏం చేద్దామంటే కొంచెం మటన్ మసాలా వేద్దాం.
హ్మ్. మటన్ మసాలా.
ఒక స్పూన్ అంతా మటన్ మసాలా వేస్తాం.
మటన్ మసాలా. Okay.
మటన్ మసాలా వేసి సగం నిమ్మకాయ పిండుదాం.
ఓకే.
నిమ్మకాయ పిండి మూత పెట్టేసుకుందాం.
హ్మ్.
గ్రేవీ గ్రేవీ మటన్ జొన్న సంగటి ఈరోజు మా లంచ్.
హ్మ్. సూపర్.
చల్లగా అవుతుంది, అది ముద్దలు కట్టుదాం. ఇది కుక్కరు మూత పెట్టేసి ఉప్పు చూద్దాం.
హ్మ్.
అబ్బా ఎంత స్పైసీ అయిందో, సూపర్ అయింది.
హ్మ్.
ఒక స్పూన్ వేద్దాం, తక్కువ ఉంది కొంచెం. ఇదండి చూడు గ్రేవీ ఎంత మంచిగా అయింది చూడండి. ఇంత గ్రేవీ చాలు, మస్తు అయిపోతుంది. ఏం వేయలే, అంత మంచి చిక్కగా అయిపోయింది. మనం మటన్ మసాలా వేస్తాం కదా, చిక్కగా వచ్చేస్తుంది.
హ్మ్.
మూత పెట్టేద్దాం. మూత పెట్టి ఉడికినాక ఒక 4-5 సీటీలు అయినాక కొత్తిమీర వేసి దింపేద్దాం.
హ్మ్.
ఇక
రైట్.
ఇగో ఎంత మంచిగా చల్లగా అయింది చూడండి, ఎంత మంచిగా ఉండలు కట్టుకోవచ్చు ఇప్పుడు.
ఓకే. సూపర్ అయింది.
జొన్న సంగటి రెడీ అయిపోయింది.
హ్మ్.
కొంచెం నీ చేతికి నెయ్యి అద్దుకొని ఉండలు కట్టుకుందాం కొంచెం అంత
హ్మ్. ఓకే. లైట్‌గా.
లైట్గా. ఇక్కడ పక్కకి వేసుకుందాం.
ఆ!
కొంచెం చేతికి అద్దుకొని లేదండి ఎంత మంచిగా వస్తుంది చూడండి.
ఓహో! <laughs> వెరీ నైస్. భలే వచ్చిందండి.
ఇంకా కూడా పెట్టచ్చు పెద్దది.
హ్మ్.
ఒక్కటి తింటే చాలు లడ్డు.
ఆ! ఒక్కటైతే ఫుల్లా?
ఇదండి
హ్మ్.
ఇట్లాంటి రెండు తినండి, ఒకటి తినండి, ఎంతనైనా తినండి.
హ్మ్.
కొంచెం నెయ్యి పూసుకోవాలి చేతికి.
ఆ!
నెయ్యి పూసుకుంటే మంచిగా వస్తాయి, అంటుకోదన్నమాట.
ఓకే. అచ్చా!
ఇదిగోండి
హుహు.
ఇదండి ఇంకొక ముద్ద రెడీ అయిపోయింది.
ఓకే.
ఇది లాస్ట్. చేతికి కొంచెం నెయ్యి పూసుకో. ఇదండి ఇట్లా మంచిగా రౌండ్గా చేసుకోవాలి ఇట్లా.
సూపర్.
ఒక్క ఇది రాగి సంగటి, రాగి అని వస్తుంది. జొన్న సంగటి తిన్నామంటే ఓ బలానికి బలం, హెల్త్కి ఇది మంచిగా ప్రోటీను, షుగర్ కంట్రోల్ అవుతుంది, వెయిట్ లాస్ అవుతారు దీంతో, జొన్న సంగటితోటి.
జొన్న ముద్ద.
చూడండి ఎంత మంచిగా అయిందో.
సూపర్.
అయిపోయింది. మటన్ చూద్దాం ఇప్పుడు. మటన్ వేసుకొని తినేద్దాం.
ఓకే.
ఇదండి రాగి జొన్న సంగటి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కూర చూసేద్దాం. కూర కూడా అయిపోయింది, తిందాం ఇక. ఇదండి గ్రేవీ మటన్.
ఓకే.
అన్ని నీళ్ళు పోసినాం కదా, ఎంత చిక్కగా అయిపోయింది చూడు, ఎంత మంచి గ్రేవీ, చిక్కగా గ్రేవీ. ఏదండి ఇది వేసుకొని కొత్తిమీర వేసేసుకుందాం ఇలా,
ఓహో, గ్రీనిష్.
గ్రీనిష్ కలర్ కొత్తిమీర వేసుకొని తిందాం ఇక. కూర వేసుకుందాం. ఈ రాగి జొన్న సంగటితో తిందాము.
ఓకే. ఓకే, భలే కలర్ఫుల్ వచ్చిందండి.
గ్రేవీ మటన్. ఇట్లా చుంచుకొని ఇట్లా అద్దుకొని తినాలి. తిని చూసి చెప్తా. ఇదండి గ్రేవీ మటన్ జొన్న సంగటి, జొన్న ముద్ద.
ఓహో, ఓకే.
తిని చూసి చెప్తా అండి.
ఎట్లా ఎట్లా మంచిగా
ఇట్లా ఇంట్లో ముంచుకొని తినాలి.
వేడా?
వేడి వేడికి దింపంగానే వేసుకోలేదు వేడి.
ఎట్లుందండి? అదిరిపోయిందా? అబ్బా.
బా బాబా చాలా మంచి హెల్తీగా ఉంటారండి తింటే మాత్రము. చాలా టేస్ట్ టేస్ట్. ఆహా,
ఆరోగ్యవంతమైన ఫుడ్.
ఆరోగ్యానికి ఆరోగ్యము, తింటే కడుపు నిండా నిండుతుంది, సాయంత్రం వరకు ఆకలే కాదు ఇక.
అబ్బాబాబా.
బ్రేక్ఫాస్ట్లో కానీ, ఈవినింగ్ మధ్యాహ్నం కానీ, సాయంత్రం కానీ ఎప్పుడన్నా తినొచ్చండి.
మీరు కూడా చేసుకొని తినండి.
బా జొన్న సంగటి అంటే జొన్న సంగటి సూపర్ అయింది. మీరు కూడా చేసుకొని తినండి.
<laughs>
ఇలాంటి ఎన్నో వీడియోస్ తీసుకొని ముంగట్టుకు వస్తానండి, మీ ముంగట్టుకు వస్తాను. నచ్చితే గిట్ట లైక్ చేయండి. తినండి, మీరు కూడా చేసుకొని తినండి. బాయ్.
<chuckles>